ఇక ఆదాని అడుగు పెట్టిండు, తెలంగాణ ఆగమైతుంది, గుర్తుపెట్టుకోరి. ఆదాని అనే వ్యక్తి అడుగు పెడితే తెలంగాణ ఆగమైనట్టే. గతంలో రాష్ట్రంలో అడుగు పెట్టేందుకు విఫల ప్రయత్నం చేస్తున్న ఆదాని కంపెనీ కాంగ్రెస్ సర్కార్ రాగానే అడుగు పెట్టింది. జనవరి మూడున ఆదాని పెద్ద కొడుకు కరణ్ ఆదాని సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అతే అయితే ప్రధాని నరేంద్ర మోడీకి ఆదాని మిత్రుడని జాతీయ కాంగ్రెస్ పెద్ద ఉద్యమమే చేస్తుంది. గతంలో రేవంత్ రెడ్డి కూడా ఆదానిపై ఆరోపణలు చేశారు. కానీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి మోదీని కలిసి రాగానే ఆదాని కొడుకు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిరు. మరి ఏమైంది? మీ యొక్క సావ చచ్చిందా వీళ్ళ నెత్తురు, లేకపోతే వీళ్ళ నెత్తురులో రోషం పౌరుషం ఏమన్నా చచ్చిందా? వీళ్ళ జాతీయ వీళ్ళ జాతీయ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ ఏమో ఆదాని మీద పోరాటం చేస్తాడు. ఇదే పెద్ద మనిషి గతంలో ఆదాని మీద విమర్శలు చేస్తాడు. ఇవాళ మళ్ళీ అదే ఆదాని పెద్ద కొడుకు వస్తే స్వాగతం పలుకుతాడు. థూ అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక కాంగ్రెస్ వచ్చినాక బహుబహు కార్యాలు జరిగినాయి, ఒక్కసారి చూడుర్రి. ఇక చూడు జనం తిప్పలు ఒక్కసారి చూద్దాం. ప్రజా దర్బారు పదనిసలు. డిసెంబర్ ఎనిమిదో తేదీన ప్రజాభవన్ ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్లో ప్రభుత్వ ప్రజా దర్బారు ఏర్పాటు చేస్తుంది. స్వయంగా తానే వచ్చి ఆర్జీలు స్వీకరిస్తానని, ప్రజల సమస్యను వింటానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. డిసెంబర్ ఎనిమిదిన కాసేపు వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత అక్కడ రోజుకో మంత్రి ఎమ్మెల్యేలు ఉంటారని చెప్పారు. ప్రజా దర్బార్ కాస్త ప్రజావాణిగా మారింది. ఆర్జీలు స్వీకరించే దగ్గర మంత్రులు ఎమ్మెల్యేలే కాదు, ఉన్నతాధికారులు కూడా కనిపించకుండా పోయారు. ప్రజలు మాత్రం బేగంపేట నుంచి నాగార్జున సాగర్ దాకా ఆ చలిలో క్యూ కట్టారు. ప్రతిరోజు కొనసాగుతున్నందున ప్రజావాణి చివరికి మంగళవారం శుక్రవారాలకు పరిమితం చేస్తారు. అది కూడా ఉదయం పద పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే కుదించారు. ఈ నెల రోజులలో అందులో స్వీకరించిన ఫిర్యాదులలో ఎన్ని పరిష్కారం అయ్యాయన్నది కూడా ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఫోటోలకు ఫోజులు ఇచ్చులు కాదురా నాయన. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనే వ్యక్తి ఫోటోలో ఫోజులు ఇయ్యలే మీ లెక్క. జిన్ చిన్ చిన్ ఫోటోషూట్ పెట్టుకోరు. ఆ ఓ ఊ ఆ ఇట్లా ఇట్లా ఫోటోషూట్ పెట్టుకోరు మీరు, పెట్టుకోరు మీరు గిట్లనే. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాభవన్లో ఎంతసేపు ఉన్నాడో అడుగురి. నేను మంగళవారం రోజు వినతి పత్రం తీసుకొని వస్తా, పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు లేదా పన్నెండు గంటలకు వస్తా. నేను పోయి ఏం పెడతా తెలుసా? ముఖ్యమంత్రిగా రాజీనామా చేయమంట. నేను బరాబరి మంగళవారం రోజు ప్రగతి ప్రజావాణి పోతున్నా. ఎందుకు పోతున్నా అనేది కూడా చెప్తా నేను. ఆ రోజు కనుక నాకేమని చెప్పిండు, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజావాణిలో ఉంటా, నేనే పరిష్కరిస్తా, ప్రజా సమస్యలు ఇంటా అని చెప్పిండు. కాదంటే మీరు మళ్ళీ నొచ్చిడా స్వయంగా తానే వచ్చి ఆర్జీలు స్వీకరిస్తానని, ప్రజల సమస్యలు వింటానని ప్రకటించారు. డిసెంబర్ ఎనిమిదిన కాసేపు ఫోటోలకు ఫోజులు ఇచ్చిండు. ఇగో ఇట్లా ఇట్లా తర్వాత జాడపత్తలేడు. సో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి వైఫల్యం చెందింది. ఇది రేపు భవిష్యత్తులో పెను విపత్తు అయితే చూడుర్రి. ఇప్పటి వరకు మనం ప్రజావాణిలో స్వీకరించిన ఎన్ని, మనం తీసుకున్న ఎన్ని, మనం ఏం చేసినాం అనేది లేదు.